ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం తెలంగాణ ప్రాంతవాసులే ఉండవచ్చు, అవునా? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వాళ్ళం ఉన్నాము, మనం అందరం ఒక బిడ్డలం. మనది తెలుగు, తెలుగు తల్లి బిడ్డలం మనం. ప్రాంతాల విభజన అంటే అది జరిగింది లేండి, దాంట్లో కూడా కొన్ని ఉన్నాయి, అవసరం కూడా జరిగింది, జరగవలసిందే జరిగింది. మనదంతా ఒక తల్లి సంతానం, మనమంతా తెలుగు తల్లి బిడ్డలం, మనమంతా ఒకటే. తెలంగాణలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, అవునా? ఎలక్షన్స్ జరుగుతున్నాయా? జరుగుతున్నాయి. మీరందరూ ఒక సన్యాసిగా నా మాటని గౌరవించండి, ఒక సాధువుగా, ఒక ఆధ్యాత్మిక తాపసిక సంపన్నుడిగా నా వాక్కును స్వీకరించండి. నన్ను ఒక మనిషిగా చూడవద్దు. ఇది ఒక్క దాంట్లో ఇంటి ముందలకు వచ్చి ఎవరైనా ఓటేయాలని అడిగితే అది వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని పదవులలో అందరూ ఓట్లు వచ్చి అడుగుతారు మనల్ని, అవును కదా? కదా? ఇంటి ముందలకు వచ్చి ఎవరైనా ఓటు అడిగితే ఏ పార్టీ వ్యక్తి అయినా సరే, అన్ని పార్టీలు మన దేశంలో ఉన్నాయి, అందరూ మనకు సోదరులే, అన్ని పార్టీలను మనం గౌరవించాలి. ఏ పార్టీని తిరస్కరించడానికి అధికారం మనం తీసుకోవద్దు. ఏ పార్టీ వ్యక్తి అయినా నీ ఇంటి ముందరకు వచ్చి ఓటేయమని అడిగితే రెండు విషయాలు ప్రతిపాదించండి. మా కన్నం పెట్టకపోయినా పర్వాలేదు, మా కష్టం మేము తిని సస్తాం, మా కడుపుకు మీరు అడ్డం పుట్టలేదు, మీ అధికారికంగా మేము అడ్డం పుట్టలేదు. రాజ్యాంగం ప్రకారంగా అధికార ప్రతినిధిని ఎన్నుకోవడం మా ధర్మం కాబట్టి ఎన్నుకుంటాం. కానీ తల్లిలాంటి నా ధర్మానికి ఏమైనా విఘాతం కలిగితే మాట్లాడడానికి వస్తావా, ప్రశ్నిస్తావా, నిలబడతావా అని అడగాలి. ఇప్పుడు జన్మనిచ్చే తల్లి ఒకతేనయ్యా, తండ్రి ఎవరో చెప్పాల్సిన హక్కు అధికారం తల్లికే ఉంటుంది. కానీ తల్లి తల్లే. మాతృ జగత్స్థానం స్వరూపం, తల్లి ఒక్కతే. ఇదొక్కటే తల్లి ఉందయ్యా మా రాతలో. భారతదేశమని ఈ దేశమునందు hinduisum అని ఈ తల్లి ఒక్కతే మిగిలింది మాకు. బంగ్లాదేశ్లో ఉండే పాయ్, పాకిస్తాన్లో ఉండే పాయ్, అఖండ భారతం అంత ముక్కలై ఇప్పుడు ఒక్కటి మిగిలిందయ్యా. ఈ తల్లిని కాపాడడానికి వస్తావా నా తల్లిని అని మాట్లాడాలి. ఇది ఒక్కటేగానే మీరు మాట్లాడితే నిజం చెప్తున్నా, నష్టన బొట్టు పెట్టుకొని నడుముకు మొలతాడు కట్టుకొని ముత్తైదువులు గాజులు తొడిగి మహాలక్ష్మిలాగా కలకలలాడుతున్న మీ అందరి కోసం సచ్చే వరకు ఏ తపస్సు చేసి ఎటువంటి యజ్ఞశక్తిని ధారపోస్తే ఈ సమాజం సస్యశ్యామలంగా ఉంటుందో నాకు తెలుసు. ఆ తపస్సు చేసి చచ్చిపోతా మీకోసం. కేవలం మీ నుంచి కోరుకునేది ఏం తెలుసా? ప్రశ్నించే తత్వం మనలో ఉండాలి. మీరు అటువంటి వీరులుగా తయారు కావాలి ప్రతి ఒక్కరూ. బానిసత్వం కాదండి ఓటంటే. ఓటు బానిసత్వం కాదు. ఓటు నోటి రుచి కోసం వాడుకునేటటువంటి చీపు కాదు అది. ఓటు అంటే ఏమనుకున్నారు? ఈ దేశపు రూపురేఖలు మార్చేటటువంటి ఆయుధం ఒక్కటే, నా తల్లి నా ధర్మం.
నా ధర్మంని కాపాడడానికి ఉంటే నా పాల్యోలు, నా దాయాదులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా బంధుమిత్రులు ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు వాళ్ళకు ఫోన్లు చేసి కాళ్ళు మొక్కి మరీ ఓటేపిస్తా అని చెప్పాలి. నేను బాగా విశ్లేషణ చేసిన ఒక గ్రామం చెడిపోవడానికి కారణం ఏమిటి, ఒక గ్రామం పురోగతి చెందకపోవడానికి కారణం ఏమిటి అని. ఆ గ్రామంలో యువత చెడిపోతే ఆ గ్రామం ముందుకు రాదు. యువత మెయిన్ యూత్ ఎట్లా చెడిపోతారు? యువత చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కొన్నింటిని మనము తెలుసో తెలియకో ప్రవేశపెట్టి ఎన్నో అనర్థాలను తెచ్చుకుంటున్నామన్న నా భావనకు అది తట్టింది. ఒక లా రాసుకోండి మీరు ఒక పేపర్ మీద. బై ఎవరైనా నోట్ అడగడానికి వస్తే ఇట్లా చూపెట్టరి, ఇవి చదువు ఫస్ట్ అని చెప్పురి, ఇవి చదువు, ఇవి చదువు, ఈ రెండింటికి నిలబడతా అంటే ఓటేస్తా. ఇది కావాలి సమాజంలో. నేను అడిగేది సత్యం చెప్తున్నా, నేను పాపిష్టోని, నా కడుపులో కాయలేదు పండు లేదు. మీరు నిండు సౌభాగ్యమూర్తులు. మీ పిల్లల గురించి, మీ వంశం గురించి, మీ సంతానం గురించి, మీ సంసారాల గురించి నేను అడుగుతున్నా. ఒక డాక్టర్ ఏం చేస్తాడంటే కొన్నింటి మీద పర్ఫెక్ట్లీ అనాలిసిస్ చేసి కొన్ని వ్యాధుల నిర్ధారణ చేసి దానికి మందు కనిపెట్టి సమాజంలో ప్రొవైడ్ చేస్తాడు. మీ సమాజం, మీ జీవితాల్లో, మీ సంసారాల్లో కొన్ని మీ జ్ఞానానికి అంతు చిక్కని రోగాలు ఉన్నాయి, మానసికమైన రోగాలు. వాటితో మీరు కొట్టుమిట్టాడుతున్నారు. వాటిని నేను విశ్లేషించాను, పట్టుకున్న మీ నాడిని నేను. అందుకే నేను పట్టుకున్నటువంటి ఆ విశ్లేషణకు మందేందాన్ని వెతకగా ఈ ఓటింగ్ అనే ఈ కుతంత్రాన్ని మనం వాడుకోవచ్చు. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలన్నట్లు. చూడండి, భారతదేశంలో ఒక కళ, ఒక పండగ, ఒక అద్భుతమైనటువంటి కట్టడం గురించి 500 సంవత్సరాలు ఏడిచినటువంటి దౌర్భాగ్యం మన ఈపున రాసి పంపిండు బ్రహ్మదేవుడు. 500 సంవత్సరాలు కేవలం అదొక్కదాన్ని నిర్మాణం చేసుకునికే రాజకీయం అనే మాస్టర్ కీ అవసరమైన మనకు. రాజకీయం అనే తాళం చేయి అది ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం సాకారం అయింది. అందుకే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, రాజకీయంతోనే మనం ఏదైనా మార్చుకోవచ్చు. అది మన నేర్పిండ్రు మనకు పెద్ద మనుషులు, మేధావులు నేర్పిండ్రు మనకు. అప్పుడు ఏముండంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మమే రక్షిస్తుందనే సామెత ఉండే. ఇప్పుడు ధర్మం కాపాడబడుతుంది దేనివల్ల? రాజకీయం నుంచే కాపాడబడుతుంది. అది వచ్చేసింది ఇప్పుడు. దాని ట్రాప్లో పడిపోయినాం మనం అందరం. ఏమున్నా రాజకీయమే, ఏమున్నా రాజకీయమే, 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 రాజకీయమే. ఆఖరికి ఒక హాస్పిటల్లో మంచి ట్రీట్మెంటు, ఎన్ని డబ్బులున్నా సంబంధం లేదాడా, మంచి ట్రీట్మెంట్, కాస్ట్లీ ట్రీట్మెంట్ కావాలన్నా పొలిటికల్ రికమెండేషన్.
ఒక పిల్లాడికి మంచి సీటు రావాలన్నా డబ్బుండక్కర్లా, ఎన్ని కోట్లు ఇస్తామని ఇయ్యరు, ఓన్లీ పొలిటికల్ రికమెండేషన్తోనే మంచి సీట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, రాజకీయం అనే బాణం ఎంత పనిచేస్తుంది చూడు. అందుకే దీన్ని పెట్టుకోండి, ధర్మం కోసం మాత్రం తప్పకుండా ప్రశ్నించండి. ఒకవేళ ప్రశ్నించకపోతే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పున్నా, నీ పెండ్లం ముత్తైదు గాజు దొడగదు, రెండ గాజు దొడగదు, రెండు దొడగదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే పెట్టనియరు. అవునా కాదా? ఒకవేళ మీరు ప్రశ్నించకపోతే నీ పెండ్లం ముత్తైదు గాజు దొడగదు, రెండ గాజు దొడగదు. ఇంకొకటి, నీ బిడ్డకు శ్రీమంతం చేసే అధికారం నీకు రాదు. ఎందుకంటే ఈ దేశం హిందుత్వాన్ని కోల్పోతే, ఈ దేశంలో హిందుత్వపు ఆనవాళ్లు లేకుండా, ఈ దేశంలో సనాతన ధర్మం గనక లేకపోతే, పుట్టినప్పుడు పురుడు చేయనికే నీకు అధికారం లేకుండా పోతుంది. చేయనిచ్చిలేరు. ఒకప్పుడు మొఘలులు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఏ ఇంట్లో కూడా తొట్ల ఊయలేదు, ఏ ఇంట్లో కూడా పెండ్లి బాజ మోగిలేదు, ఏ ఇంట్లో కూడా పందిళ్ళు వేసి లేరు, పచ్చని పందిరి వడలేదు, ముత్యాల ముగ్గు వడలేదు, నష్టాన బాసింగం కట్టిరు, దొంగల్లాగా పెళ్లిళ్ళు చేసుకున్నారు, పక్కలేసుకొని పండిండ్రు, పెండ్లాలను గోలెంలేసి దాపెట్టిండ్రు, పెండ్లాలని గోలెంలేసి దాపెట్టిండ్రు. గోలెం అంటే తెలుసా? ఇప్పుడు ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి కదా, ఆ డ్రమ్ అంత కుండ ఉండేది, దాన్ని గోలెం అంటుండ్రి. ఆ గతి మళ్ళీ మీకు రావాలనుకుంటే మీరు ప్రశ్నించకండి, వద్దు, ఆ గతి మాకు పట్టొద్దు. పుట్టినప్పటి నుంచి సచ్చే వరకు ప్రతి ఒక్కటి భగవంతుని కళాత్మకమైనటువంటి తంతులతో ఈ దేహం పరిపూర్ణమైపోవాలనుకుంటే ధర్మాన్ని కాపాడండి, లేకపోతే వద్దు, మీ ఇష్టం, నాకేం అవసరం లేదు. నా పెండ్లం అడుగుతలేదని మొగుడా నాకు గాజులు లేపని, నా పెండ్లం అడగందని మొగుడా నాకు బొట్టు తేపని, నా పిల్లలు నన్ను అడగరు, నాయనా పంచాంగం చూసి నా పేరు ఏం పెట్టినావు, నాయనా నా పెళ్ళికి ఏ ముహూర్తం పెడతావని అడగదు, మీ పిల్లలు అడుగుతారు. మేము పిచ్చోళ్ళలాగా కొట్టినాం మీకు స్టేజ్ల మీదకి ఎక్కి హిందూ ధర్మం సనాతన ధర్మం అంటే ఏడో పెద్ద పిచ్చోడు అనుకుంటారు. <laughs> మాకేం పట్టింది, మాకేం పట్టింది? మీ జీవితాలు సర్వనాశనం అవుతాయి. రేపటి భవిష్యత్తుకు నువ్వేమి ఇచ్చిపోతున్నావు అది కూడా రాసుకో, నీ జీవితంలో రాసుకో. పొద్దు ఓడిస్తే పొద్దు ముక్కితే 20 ఎకరాల భూమి గడిచిపోయినని సంతోషపడకు. రేపు ఎవడన్నా వచ్చి నీ కొడుకు గొంతు మీద కత్తి పెట్టి రాసుకొని పోతాడు. ఏమిచ్చిపోతావు? జరగలేదా కాశ్మీర్లా? కాశ్మీర్లో జరిగిలేదా? బంగ్లాదేశ్లో జరిగిలేదా? నిన్నగాక మొన్ననే ఈ టెక్నాలజీ కాలంలో. <laughs> ఇవన్నీ చూసి కూడా మీరు మారకపోతే మీకోసం దేవుడు రాడు, రాడు, రాడు. ఒకవేళ భగవంతుడు వస్తాన్నా నేను అడ్డుపడతా రావద్దని. ఇంకేం చేయలే మీ గురించి, ఏం చేయలే. నిజంగా నేను రావద్దని చెప్తా, బిందాస్.
ఇంకొక ముఖ్యమైన విషయం, మా భక్తుడు ఇతని టీఆర్ఎస్, ఇతని కాంగ్రెస్ ఏమంటారు తెలుసా? అమ్మా నీవెందుకు రాజకీయాలు మాట్లాడతావమ్మా అంటారు. నేనెప్పుడు మాట్లాడినా రెడ్డి? హిందూయిజం అంటే బీజేపీ కదమ్మా అంటాడు. రెడ్డి నువ్వు తిరుపతి పోతలేవా? పోతానమ్మా. మళ్ళీ ఆడేముంది రెడ్డి? నువ్వు తిరుపతి పోతాడు ఎవరున్నారు? వెంకటేశ్వర స్వామి. అక్కడ జరుగుతున్న తంతులు, ఆ వేదోచ్చరణ, ఆ వేద మంత్రాలు, ఆ పూజలు ఏ ధర్మంలోనివి? మన ధర్మంలోని. మరి నువ్వు మాట్లాడకూడదా? మాట్లాడవచ్చు కానీ మళ్ళీ ఏమంటారు తెలుసా అమ్మా? మత సామరస్యం, లౌకిక దేశం. ఎవడు కాదన్నాడు? ఎవడు కాదన్నాడు ఇది లౌకిక దేశం అని? ఎవడు పాటిస్తలేడు మత సామరస్యాన్ని? సరే, మత సామరస్యం అన్న జ్ఞానం నీకే ఉంటే నేను ఒక ప్రశ్నేస్తా. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి విశ్వనాథుని మందిరం ఉండేనా, జ్ఞానవాపి మసీదు ఉండేనా? చెప్పండి. విశ్వనాథ్ మందిర్ ఉండే. మళ్ళా మసీద్ ఎందుకు వచ్చే? వానికి తెలియపాయన మత సామరస్యం, వీళ్ళ మత విశ్వాసాలను మనం గౌరవించాలి కాబట్టి ఓ 10 కిలోమీటర్ల దూరంలో మసీదు కడదామని తెలియపాయన. మథురాలో కృష్ణ పరమాత్మ జన్మించిన స్థానంలో శ్రీకృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి మందిరం ఉండే. ఆ స్థలంలో భగవంతుడు కృష్ణుడు పుట్టాడా, లేకపోతే అక్కడ ఒక మసీదు కట్టిండు ఆయన పుట్టిండా? మసీదు ఎందుకు కట్టిండ్రు మరి? వాళ్ళకి తెలియపోయిన మత సామరస్యం, వాళ్ళకి తెలియపోయిన లౌకిక దేశమని. అయోధ్యలో రాముడు పుట్టిండేనా, బాబ్రీ పుట్టిండేనా? వాళ్ళకి తెలియపోయిన మత సామరస్యం మళ్ళీ ఎందుకు కట్టిరాడు మసీదు? వెనకటికి ఒక ఆయమ మహాపతివ్రత, నిండు ముత్తైతనంతోన బాయికి నీళ్ళు వాయనంట. ఒక భర్త చనిపోయిన స్త్రీ ఏమనేనంట, ఏమే ఇట్లా ముత్తైతనంతో బయటకు వస్తేవంటే నీ మొగుడు ముండమోసడా అనిందంట. ఈవిడ మాటలిని ఆవిడ మొత్తం దోసి ఇంట్లో పెట్టి రెండముండలాకి నీళ్ళకి వచ్చానంట. అట్లుంది ఇప్పుడు హిందువుల పరిస్థితి. మన హిందువుల పరిస్థితి అట్లుంది ఇప్పుడు. మేము ధర్మం కోసం మాట్లాడితే లౌకిక దేశం అంట. ఎవడు కాదన్న లౌకిక దేశమని? ఆనాడే గోసిలు పోసుకొని ఆయుధం పట్టుకొని తిరగబడింటే, ఒరేయ్ ఈ ప్రపంచంలోని అతి పురాతనమైన ప్రదేశం ఈ కాశీనగరం రా, ఇదేంది అవిముక్తేశ్వర క్షేత్రం ఇది. ఎప్పుడు భగీరథుడు గంగను నేలకు తెచ్చే, ఏ సమయంలో తెచ్చే, ఏ యుగంలో తెచ్చే, ఏ కాలంలో తెచ్చే, అప్పుడు నువ్వు ఏడుంటివిరా, ఈ మసీద్ ఎందుకు వచ్చింది ఇక్కడ కానీ ప్రశ్నించి ఉంటే లౌకిక దేశమే మేము స్వాగతిస్తాం, మత సామరస్యాన్ని మేము పాటిస్తాం, తప్పకుండా పాటిస్తాం. అది మీరు నేర్పక్కర్లా. 33 కోట్ల దేవతలని పంచాయతన విధితో పెట్టుకొని పూజించుకునేటటువంటి మాకు మీరు లౌకికవాదం నేర్పుతారా? మాకు మీరు మత సామరస్యం నేర్పుతారా? త్రిమతాచార్యులు మా ధర్మంలో పుట్టారు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులుగా. శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, వీళ్ళందరూ మేము నమస్కారం చేస్తలేమా? సాంప్రదాయాలు వేరైనప్పటికీ, ఆచారాలు వేరైనప్పటికీ అందరినీ గౌరవిస్తాం. మీరా మాకు మత సామరస్యం నేర్పేది? మేము అమృతం తాగినోళ్ళం, మాకు బర్రెపాలు దాపాలని చూడకండి. అందుకే ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినా పర్వాలేదు, టీఆర్ఎస్ పార్టీ లీడర్ అయినా పర్వాలేదు, బీఎస్పీ పార్టీ లీడర్ అయినా పర్వాలేదు, కమ్యూనిస్టు పార్టీ లీడర్ అయినా పర్వాలేదు, బీజేపీ లీడర్ అయినా పర్వాలేదు, జనసేన లీడర్ అయినా పర్వాలేదు, ఇంకే పార్టీ అయినా పర్వాలేదు, శ్రీశైలం పోయినావంటే ధర్మం గురించి మాట్లాడు, లేదంటే శ్రీశైలం పోయేది బంద్ చేయి. నీవు పుట్టినప్పుడు నీ పిల్లలకు పురుడు చేసి పేరు పెడుతున్నావు, పంచాంగంలో జాతకాలు చూయించుకుంటున్నావంటే, ఇంటికి వాస్తు పూజ చేయించుకొని ఆచార్యులతో హోమాలు చేయించుకుంటున్నావంటే, నీ నష్టన బాసింగం కట్టుకొని నెత్తిమీద తలంబ్రాలు పోసుకుంటున్నావంటే ధర్మం గురించి మాట్లాడయ్యా. లేకపోతే దాని రుణం నీ ఈపున పడుతుంది, నీ ఇంటికి యశస్సు తగ్గుతుంది, పార్టీ నీ యశస్సును తీయదు. పార్టీ నీకు డబ్బులు ఇయ్యొచ్చు కట్టలు కట్టలు, నీ వంశానికి యశస్సు రావాలంటే ధర్మం ఇస్తుంది. ధర్మాన్ని వాడుకున్నావు కాబట్టి ధర్మానికి నీకు రుణం ఉంటుంది. ధర్మం రుణం పోవాలంటే ధర్మం గురించి మాట్లాడాలి, ధర్మం గురించి పోరాడాలి. నీకు సత్యనారాయణ వ్రతం కావాలి, నీకు వరలక్ష్మి వ్రతం కావాలి, నీకు గౌరీ నోములు కావాలి, నీకు అన్నీ కావాలి. బోడి పార్టీ ముసుగేసుకునే వరకు మాట్లాడతలేవా? దీని శేషమంత ఎవడు మోయాలే? డబ్బులదేముందండి, డబ్బులతోటి ఎవడు బతకంగా ఎవడు సుఖపడిండు డబ్బులతోటి? జానెడు పొట్ట, ఆరడుగుల నేల సచిన్నాడు పూంచనింకే. డబ్బు జీవన విధానమునకు అవసరమైనటువంటి ఒక సోపాన మార్గం, అవసరమే, కానీ ధర్మం ప్రధానం. వెనకటికి ఏమన్నారంట పెద్ద మనుషులు ఒక మాట అంటారు, బాగా వినండి. కట్టెలు పెట్టి ఉడకబెట్టుకొని కడుపులు వేసుకున్నావురా, కట్టెలు కాలిన తర్వాత పొయ్యిలో బూడిది పడే, బూడిదెవడు ఎత్తాలని అడిగిండ్రంట. లేదా నా పెండ్లం ఎత్తుతుందా అని అన్నారంట. ఒరే ముండా కొడుకా, ఈ నీ ఇంట్లో కాలిన కట్టెల పడ్డ నీ బూడిది నీ పెండ్లం ఎత్తుతా, నీవు కాలిన తర్వాత నీ బూడిదెవడెత్తి గంగల కలపాలి రా అని అడిగిండ్రంట. లేడా నా కొడుకా అన్నారంట. <laughs> సరే, ఈ బూడిది నీ పెండ్లం ఎత్తే, ఆ బూడిది నీ కొడుకెత్తే, చివరికి నీ ఆత్మ శేషానికి సంబంధించిన పాపపు బూడిద ఎవడెత్తాలి రా అని అడిగిండ్రంట.
ఎవరెత్తాలే పాపపు బూడిది? ఈ బూడిదలు ఎత్తనీకి అర్థం చెప్పే, నీవు బతికున్నంత వరకు అధికార దాహం కోసము, డబ్బు కోసము, కడుపు కోసము, పెండ్లం పిల్లల కోసం బూడిదెత్తిన నీ పెండ్లం నీ ఎంట రాదురో, నీ బూడిది కలిపిన నీ కొడుకు నీ ఎంట రాడు. కానీ నీ వెనుకొచ్చిన బూడిద ఒకటి ఉండదు, దానెవడు పోయాలరా, దానెవడు తీయాలరా అని అడిగినరట పెద్ద మనుషులు. అందరి కోసం నువ్వు కష్టపడి సంపాదిస్తివి, హిమాలయ పర్వతం అంత పాపము, దానెవడు తీయాలరా అని అడిగిండ్రంట. ఎవరు తీస్తారు తెలుసా? ఎవరు తీస్తారు తెలుసా? తీయవలసినటువంటి యోగ్యత అర్హత ఒక్కరికే ఉన్నది భూప్రపంచంలో. ఆయననే సద్గురుమూర్తి, ఆయనే గురువు. మీరు గురుబోధలు తీసుకోవాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద మాలలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టుకున్నా, వేసుకున్నా, తీసుకున్నా దాని నుంచి వచ్చే రిజల్ట్ మీకు వస్తుంది అనుకోండి. ఏమీ చేయకున్నా ఒకటి చేస్తే మాత్రం మీ యొక్క పాపపు రాశి పోతుంది. ఏందో తెలుసా? ఒక సాధువు నిలువెత్తు ధర్మానికి ప్రతీక. ఆయన ఏమన్నా చెబితే విని ఆచరించిన నాడే మీ పాపపు రాశి తొలగిపోతుంది మీ నుంచి. ఇది నేను చెప్పేది. చూడండి, రాజకీయం అనే కుడితిలో పడిపోయినరు మన హిందువులంతా. కుడితిలో పడ్డెలక మీనికి రాదంట, లోపలికోదంట, నడమంతలో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతుందంట. మన ధర్మం కూడా, మన ధర్మం అని ఎందుకు అందు కానీ ధర్మంని ఎదమీనేసుకొని బొట్లు పెట్టుకొని కొండలెక్కి గుట్టలెక్కి గంగల మునిగి పూజలు చేసి వ్రతాలు చేసి జపాలు చేసి తపాలు చేసి దీక్షలేసి నారాయణ గోవింద ముకుంద మురారి శివ అని తలిసి అన్నీ చేసి ధర్మం గురించి మాట్లాడకపోతే తప్పకుండా మీరు పాపం చేసిన వాళ్ళు అవుతారు కానీ పుణ్యాత్ములు కారు. అందరికీ శుభమస్తు. నేను తెలిసి తెలియక ఏదన్నా తప్పు మాట్లాడి మీ మనసులు నొప్పించినట్లుంటే క్షమించండి. శివోహం.